లో కొంతమంది సోషల్ మీడియాలో నా పట్ల, నా కుటుంబం పట్ల, నా కూతుర్ల పట్ల అసభ్యమైనటువంటి పోస్టింగ్లు పెట్టారు, అసభ్యకరమైన మాటలు మాట్లాడారు. దాంతోపాటు మా నాయకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మీద, ఆయన కుటుంబ సభ్యుల మీద కూడా మార్ఫింగ్ చేసి వారు సోషల్ మీడియాలో ఎక్స్లోను అదేవిధంగా ఫేస్బుక్స్లోనూ పెట్టారు. దీని మీద నేను ఐదు కంప్లైంట్స్ని విడివిడిగా పట్టాపురం పోలీస్ స్టేషన్లో పంతొమ్మిది పదకొండు ఇరవై ఐదు నాలుగున ఇవ్వటం జరిగింది. జనరల్గా ఒక కంప్లైంట్ ఎవరన్నా ఇస్తే పోలీసు వారు తక్షణమే చేయవలసిన పని ఏమిటంటే ఆ కేసుని రిజిస్టర్ చేసి ఎంక్వైరీ చేయాలి, అంటే క్రైమ్ కట్టాల. కానీ పోలీసు వారు, నా క్లియర్ ఎలిగేషన్ ఏమిటంటే పోలీసు వారు ఇన్ఫ్లుయెన్స్కు గురై